నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, సాధన అంటే ఏమిటి కొంచెం చెప్పగలుగుతారా? అంటే సాధననే తంత్రమా అని చెప్పేసి కొన్ని డౌట్లు ఉన్నాయి నాకు. కొంతమంది అడుగుతున్నారు, సాధన అంటే మూల మంత్రము, బీజాక్షర మంత్రం తీసుకొని జపం మొదలు పెట్టేయచ్చా, లేకపోతే నార్మల్ రోజు వాళ్ళు చేసుకునే ఆరాధనని కూడా సాధన అనవచ్చా లేదా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు.
డైరెక్ట్ మంత్రం తీసుకొని చేసేది సాధన కాదు, అది బుడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. పన్నీర్ అయిద్దా? పన్నీరు బుడిదలో పోసినట్టు అయిపోయింది. కాబట్టి డైరెక్ట్ మూలమంత్రాన్ని తీసుకొని చేసే అంత ప్రక్రియ ఎక్కడ ఉండదు. ఆ మూలమంత్రాన్ని తీసుకోవాలంటే ముందు నీ శక్తి ఏంటనేది నువ్వు తెలుసుకోవాలి. ఆ మంత్రాన్ని నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావా లేదా, మంత్రాన్ని చదివేటప్పుడు దానికి ఉన్నటువంటి శక్తిని నువ్వు నిలుపుకోలేస్తావా లేదా అనేటటువంటిది ముందు ఒక ప్రాసెస్ అంటారు. సాధన అంటే పూజ అనేది కూడా సాధనే, కానీ అదే పూజ అదే తీరుగా చేస్తే అదొక రకమైనటువంటి క్రియా పద్ధతిగా ఆ ఏ దేవతకైతే చేస్తామో ఆ దేవత అనుకూలిస్తుంది. పూజది పూజ వరకు మాత్రం అనుకూలిస్తుంది. ఆ విగ్రహంలో కానీ నువ్వు ఆరాధించే దేవుడి పటంలో కానీ ఆ పటంలో వరకు ఆ శక్తిని పెట్టచ్చు. కానీ తంత్ర విధానంలో కానీ వేరే విధానాల్లో కానీ సాధన చెయ్యాలి అంటే ఆ సాధనకు ముందు కొన్ని విధమైన పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులన్నిట్లో నువ్వు అనుభవం పొంది ఉండాలి. ఎందుకంటే ఒకేసారి మూలమంత్రం చదివినప్పుడు ఆ పద్ధతుల గురించి తెలియనప్పుడు ఆ మంత్రశక్తి వచ్చినప్పుడు నువ్వు దేనికి ఉపయోగించుకుంటావు? నీలో పెట్టుకోవడానికా? కాదుగా. సాధన అనేటటువంటిది ఏదన్నా ఒక సంకల్పం కోసమే చేస్తారు ఎవరైనా. ఒకటి దేవతను చూడాలని, లేదా దేవుని చూడాలని. రెండు, వాళ్ళు ఏమైనా కనబడితే ఏదన్నా అడగాలని. మూడు, లేదు ఎప్పుడూ నా దగ్గర ఉండి నేను చేసే కొన్నిటికి అడగగానే వెంటనే పని చేసే శక్తిని కల్పించడం. వాళ్ళు చేయరు, మనకు ఆ శక్తిని కల్పిస్తారు. మరి అలాంటప్పుడు మూలమంత్రాన్ని తీసుకొని డైరెక్ట్గా సాధన చేస్తే ఆ చేసిన సాధన శక్తిని నువ్వు నీ లోపల పెట్టుకుంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనే పద్ధతి తెలియాలి. పెట్టుకున్న తర్వాత తెలుసుకోవడం కాదు. పెట్టుకున్న తర్వాత తెలుసుకోవాలంటే అప్పుడు నువ్వు ఆ స్టేజీలో ఉండలేవు. ఎందుకంటే ఆ శక్తి ఏం చెప్తే అలా వెళ్ళిపోతుంది.
దానికి ముందే నువ్వు నా శక్తికి సంబంధించిన ప్లానింగ్స్ అన్నీ తెలిసి ఉంటే, ఆ శక్తి నీ దగ్గరికి వచ్చిందని తెలిసినప్పుడు ఈ ప్లాన్ ద్వారా ఇది చేసుకోవచ్చు అనేటటువంటి ఒక దారి దొరికింది. మన శరీరంలో పెట్టుకున్న ఆ శక్తిని మనం ఈ దారిలో పోదామని అప్పుడు ఆ దారికి సంబంధించింది చేసిన అనుకో, ఈ శక్తి ఆ దారికి పోదిగా, తన ఇష్టమైనటువంటి విధానంలో తీసుకుపోయింది. అది మంచోడిగా చేయొచ్చు, చెడ్డోడిగా చేయొచ్చు, లేదా తిక్కలోడిగా చేయొచ్చు. శరీరంలో నవరంధ్రాలతో సంబంధం లేకుండా వాటిని బంద్ చేయించే విధమైన చేయొచ్చు. అప్పుడు నీ శరీరం నీ చేతిలో ఉండదు, ఆ శక్తి చేతిలో ఉంటుంది. కాబట్టి సాధన అనే దానికి ముందు ఏ మంత్రాన్ని ఏ దేవతని తీసుకోబోతున్నాము అన్నప్పుడు ఆ దేవతకు ఆ సాధనలో కొన్ని రకాలైనటువంటి అక్షరమాలలు ఉంటాయి. బీజాక్షరం అనగానే ఈ దేవత బీజాక్షరం చదివితే ఆ దేవత వస్తుందని కాదు. ఆ దేవతకి బీజాక్షరాలు అనేవి చాలా ఉంటాయి. ఆ బీజాక్షరాల్లో నీవు అడిగినటువంటి విధానమైనటువంటి దేవత రూపం ఏ విధంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఒక్కడివే, కానీ నీలో చాలా గుణాలు యోగాలు కలిగి ఉంటాయి. ఏ మనిషి దగ్గరికి ఎప్పుడు నువ్వు వెళ్తే ఆ మనిషి దగ్గర ఆ విధమైనటువంటి గుణము, ఆ విధమైనటువంటి ప్రవర్తన చేయాలని ఉంటుందో, అలానే ఆ దేవతని ఒక భక్తుడు, ఒక శిష్యుడు ఎవరైనా ఆరాధించాలన్నప్పుడు తను ఎలా కనెక్ట్ చేసుకోగలుగుతాడు? గురువు పసిగట్టాలి అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? ఒకటి, తను జన్మించినటువంటి గడియలు ఎలా ఉన్నాయి అనేది చూడాలి. ఆ గడియల్లో శుభయోగమైనటువంటి సాధనలో వెళ్ళిపోయేటటువంటి శక్తి సామర్థ్యం ఎంతవరకు ఉంది? ఒక 100% తీసుకుంది. ఆ 100%లో అతను పుట్టినటువంటి గడియలు శుభశక్తి యోగం ఎంత ఉంది? ఓ 20 ఉందా, 30% ఉందా? ఉంటే దాన్ని ఎలా ఇంప్రూవ్ చేపియాలి అనేది ఉంటుంది. ఒకవేళ తను పుట్టినప్పుడు గడియల్లో అశుభ యోగము ఎంత పర్సంటేజ్ ఉంది అంటే చెడు ప్రభావం, గ్రహ సంచారం, వాటిని బట్టి ఇతనికి ఆ చెడు ప్రభావం ఎప్పటి వరకు తగ్గిద్ది, ఆ తగ్గించే విధానమైనటువంటి ప్రాసెస్ ఏంటి అని చెప్పాలి. అది జన్మించిన గడియలను బట్టి ఉంటుంది. ఇంకొక పద్ధతి వచ్చేసి తనకి జన్మించిన గడియలు లేవు, చేతి రేఖలు చూసే విధానం కాదు, ముఖము చూసి చెప్పేటటువంటి విధానం కాదు. ఇంకా ఏముంటది అని అంటే, ఆ గురువు ఒకవేళ సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి అయితే తనకున్నటువంటి శరీర యొక్క శక్తి, తన శరీర శక్తి తన ఎదుటన కూర్చున్నటువంటి శిష్యుడి యొక్క శరీర శక్తికి కనెక్ట్ చేసుకుంటాడు. ఇతని తాపత్రయం కరెక్టా కాదా, సాధన చేసుకోలేస్తాడా లేదా, ఇతను పుట్టినటువంటి గడియల సమయంలో ఏ విధమైనటువంటి ప్రభావంతో ఉన్నాడు, ఇతను దేవతా విధానంలో పోగలుగుతుడా లేదు ఎంజాయ్మెంట్ అనేటటువంటి విధానంలో పోతాడా, ఈ సాధనలో నేర్చుకునేటప్పుడు వదిలేసి సడన్గా వెళ్ళిపోతాడా అనేటటువంటి పద్ధతిని చూస్తాడు గురు. ఇది సెకండ్. మూడో పద్ధతి ఏంటి అని అంటే, ఏ గురువు అవసరం లేకుండా తనకు తాను చేసుకునేటటువంటి మంత్ర సాధన ఒకటి ఉంటుంది. విద్యలు ఆ దేవత ఉపయోగపడాలి, చెయ్యాలి అని అంటే తప్పనిసరిగా గురువు ఉండాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య అవుతుంది. ఇవేవీ కాదు, నేను ఒక శక్తిని చూడాలి అనుకుంటున్నానప్పుడు గురువు అవసరం ఉండదు. తనంతల తాను ఆ శక్తికి ఒక పేరు పెట్టుకోవచ్చు. ఒక దేవత నచ్చింది అన్నప్పుడు ఆ దేవతకి తనకు తాను ఒక పేరు పెట్టుకోవచ్చు. అది ఏ పేరు అనేది అవతల వాళ్ళు పెట్టింది కాకుండా ఉండాలి. ఇప్పుడు అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది, 108 అష్టోత్తరం. అష్టోత్తరం అనగానే ఆ బుక్కులో ఉంది చదవటం కాదు. అష్టోత్తరం అంటే సొంతంగా స్తోత్రాన్ని చేసేది, నువ్వు రచించుకోవాలి నీ అమ్మవారి కోసం. చాలా మంది లక్ష్మీ అష్టోత్తరం అనగానే లక్ష్మీ అష్టోత్తరం చదువుతాడు, అది ఎవరు రాశారు? ఫలానా గురువులు ఎవరో రాస్తుంటారు. ఆ గురువు ఫలితం మనకు వస్తుంది. అష్టోత్తరం అంటే సొంతంగా స్తోత్రం చేసేటటువంటిది. ఆ సొంతంగా స్తోత్రం చేసేటప్పుడు ఉన్న పేర్లు ఏవైతే ఉన్నాయో అవి నీకు చెంది ఉండాలి. ఆ పేర్లతో నువ్వు అమ్మవారిని పిలిస్తే ఆ దేవత రావాలి. ఆ దేవత వచ్చేది ఎలా అంటే, ఈ పేర్లతో వీడే పిలుస్తుడు, నేను లేదా నువ్వు ఇంకెవరైనా పిలుస్తుడు, ఈ పేర్లు వీడియే కాబట్టి వీడి తరపున ఇంకొకళ్ళు వచ్చేవారో పిలుస్తున్నారు, ఇక్కడ ఒక ఆర్డర్ పెట్టిన లెటరు, ఆ లెటర్ ఏందో చూడాలి. వాడు రాకపోయినా వాడు తయారు చేసిన మాలా మాల అక్షరాలు నా దగ్గరకు వచ్చినాయి అని చూస్తుంది. అప్పుడు స్వయంగా చేసుకునేటటువంటి విధానం ఇది. ఏది?
లక్ష్మీదేవి ఉంది. ఈ లక్ష్మీదేవిలో సహస్రనామాలన్నీ ఎతకాలి. అందులో అమ్మవారి రూపం నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. ఈ నామాలన్నిట్లలో ఉన్నది కాకుండా సహస్రనామం 1000 నామాల్లో ఉన్నటువంటి రూపం కాకుండా నాకు ఒక రూపం కావాలి. లక్ష్మి అంటే ఈ ఫోటోలో ఉన్న దేవత కాదు, లక్ష్మి అంటే శక్తి. కానీ నేను ఈ రూపంగా చూడాలనుకుంటున్నా అన్నప్పుడు మనం అక్కడ మనకు నచ్చినటువంటి కలిసం పెట్టుకోవచ్చు, మనకు నచ్చినటువంటి ఏదైనా ఒక ఫ్రేమ్ పెట్టుకోవచ్చు, మనకు నచ్చినటువంటి ఏ ఫ్రేమ్ లేకుండా అయినా సరే చేసుకోవచ్చు, సొంతంగా చేసుకోవడం. అప్పుడు అక్కడ తయారయ్యిందా లేదా అనేటటువంటిది పరిశీలించగలిగేటటువంటి శక్తి నీ దగ్గర ఉంటుంది. దాన్ని తయారు చేసిన తర్వాత దాన్ని అమలు చేసే విధానం నీ దగ్గరే ఉంటుంది. అమలు చేయడం అంటే తయారు చేసిన ఆ శక్తికి నువ్వు ఏ పూజను అందించగలుగుతావో ఆ పూజ నువ్వు చెప్పుకోవచ్చు. అప్పుడు ఆ శక్తికి ఆ విధానమైనటువంటి దానికి నువ్వే గురువు అవుతావు, నువ్వే శిష్యుడు అవుతావు, నీకు ఆ శక్తికి సంబంధం అంతే. ఆ శక్తిని నువ్వు ఎలా హ్యాండిల్ చేయగలుగుతావు అనేటటువంటి పూర్తి పాజిటివ్ విధానాన్ని నువ్వు దింపాలి అక్కడ, అంటే రచించుకోవాలి. ఇప్పుడు రామదాసుండు, అన్నమయ్యుండు, వీళ్ళందరూ బుక్కుల్లో వేరొక గురువులు చెప్తే చేసింది కాదు. వాళ్ళు స్వయంగా నేను ఈ పేరుతో నిన్ను ఇలా చూస్తున్నా చేస్తున్నా ఇదే అని నమ్మి చేశారు కాబట్టి అదే తీరుగొచ్చింది. ఇప్పుడు అవన్నీ మనం తీసుకొని వింటున్నాం పాటలు. ఈ పాటలు ఎవరి అనంటే అన్నమయ్య రాసిండు లేదా రాముడికి రామదాసు రాసిండు చేస్తాం. అంతేగాని వాల్మీకి మహర్షి రాసిండు వాళ్ళు రాసిండని చెప్పంగా. వాళ్ళు కూడా పురాణాలు ఎలా రాసిర్రు అని అంటే ఈ విధమైనటువంటి నువ్వు శక్తివి, అప్పుడు ఈ విధంగా చేశావు అనేటటువంటి నాకు నా దివ్యమైనటువంటి నా శరీర ఆరాశక్తి ద్వారా నేను గమనించిన కాబట్టి నేను విష్ణువుని నేనే, బ్రహ్మను నేనే, పరమేశ్వరుని నేనే అనేటటువంటి నా శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అప్పుడు జరిగింది నాకు చూపియాలని చెప్పి కూర్చొని రాసినటువంటి వారు. వాళ్ళకి దేవతలు వచ్చి చెప్పలే, నా స్టోరీ రాయండి మీరు అని చెప్పి చెప్పరు. అట్లనే సొంతంగా చేసుకునేటటువంటి పద్ధతి అది. అందరూ అంటే ఏమంటారంటే గురువు లేకుండా సాధన చెయ్యొద్దు, గురువు లేకుండా పూజలు చెయ్యొద్దు అంటే వాస్తవం. దేనికి? అవతల తయారు చేసిన గురు విద్యకి నువ్వు స్వయంగా చేసినా అది వృధానే.
ఎందుకంటే ఆ గురువు తయారు చేసిన విధాన పద్ధతి అంతా ఆ దేవతకు కాబట్టి ఆ దేవత ఎందుకు వస్తుంది? ఆమె తయారు చేసిన పద్ధతి, ఆమె తయారు చేసిన పూజా విధానం వేరు. అప్పుడు నువ్వు పోయి డైరెక్ట్ నీ విధమైన పద్ధతిలో చేస్తా అంటే ఎందుకు వస్తుంది? రాదుగా. అట్లనే ఆ విద్య ఆ విధానమైన సాధన చేయాలంటే గురువు పరంపరంలో పోవాలి, ఆమె దగ్గరికి చేరవచ్చు. ఇవి ఇంతవరకు. పూజా విధానం ఉంటుంది. పూజా విధానం అంటే ఏంది అని అంటే, దేవత ఒక వెంకటేశ్వర స్వామి భగవానుడు, ఒక శివుడు భగవానుడు, ఒక నరసింహస్వామి భగవానుడు, బ్రహ్మదేవుడు, వీళ్ళు అనేది నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న మా గురువులు అందరూ చెప్పారు. సో ఈ భగవాన్ని నేను పెట్టుకుంటున్నా, వాళ్ళు ఎలా చెప్పారో అలా పెట్టుకుంటున్నా. పూజ మా అమ్మ నాన్న ఎలా చేశారో అలా చేస్తున్నా అనేటటువంటి పద్ధతిని ఒకే తీరు కంటిన్యూ చేస్తే అప్పుడు అయ్యగారు చెప్పింది చేయాల్సిన అవసరం ఉండదు. అయ్యగారు చెప్పేది ఏంటంటే అక్కడ వేదాల్లో ఏముందో అది చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ వేదాల్లో ఉన్నట్టుగా ఆ ఋషులకు ఆ దేవుడు ఎలా స్పందించిండో అలా స్పందించాలంటే చాలా సమయం పట్టింది. ఎంత సమయం పట్టింది అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఒక వేదం రచించినప్పుడు ఆ వేదం రచించడం కోసము వాళ్ళు ఎంత సమయం తీసుకుర్రు, ఆ స్వామి ఆ వేదంలో ఏ విధంగా ఆయన ఆనందమైనటువంటి అనుభూతి పొంది ఉంటాడు, ఆ అనుభూతి పొందిన తర్వాత ఆయన అప్పుడు మన మీద ఒక చూపు చూసిన తర్వాత ఎందుకు వీడు మళ్ళీ ఈ వేదాన్ని రిపీట్ చేసిండు, అర్థమైందా? ఎందుకు చేసిండని అప్పుడు ఆయనకి ఆలోచన అనిపిస్తే అప్పుడు మన మొర ఆలకిస్తాడు. ఆ వేదం ఎవరు రాసిండ్రు? పలానా ఋషి రాసిండు. ఆ ఋషి వేదము పలానా బ్రాహ్మడు చదివిండు. ఆ బ్రాహ్మణుడు నీ తరపున అక్కడ చదివిండు. ఆ చదివిన బ్రాహ్మణుడికి నువ్వు నీకున్నటువంటి రుణం ఉంచుకోకుండా నువ్వు ఒక ధన రూపేణగా వస్తు రూపేణగా ఇస్తావు. ఆయన వెళ్ళిపోయి ఆ ధనము రుణముతో ఆయన సుఖపడడం ప్రారంభించిన తర్వాత అతని నుంచి నీకు షిఫ్ట్ అవుతుంది. ఇతను ఈ వేదం చదవడానికి ఇతను నాకు ధనం ఇచ్చిండు కాబట్టి, నేను చదివాను కాబట్టి అతను ఏ ప్రాబ్లం ఉందో అతనిది నువ్వు ఋషి చూసుకోండి అన్నట్టు ఆ బ్రాహ్మణుడు ఆ దక్షిణ తీసుకున్న తర్వాత అతనిది పక్కకు తొలగిపోయింది, అతని సబ్జెక్ట్. తర్వాత ఆ ఋషి నేను రచించినటువంటి ఈ వేదాన్ని నీవు ఎందుకు చదివించాలనుకుంటున్నావు అనేటటువంటి సంభాషణ జరిగింది. జరిగినప్పుడు ఆ ఋషి నీవు చేయించినటువంటి పూజా విధానానికి ఋషి గమనిస్తాడు.
వీరికి ఈ సమస్య ఉంది కాబట్టి ఈ వేదంలో ఈ సమస్య తీరుగా ఈ దేవుని పూజించాలని ఉంది కాబట్టి పూజించడం కోసము నా వేదాన్ని పట్టుకోండి అని చెప్పి ఆ ఋషి వరాన్ని అందిస్తాడు. గురువు అనుగ్రత అనేది అప్పుడు పొందుతుంది. ఆ ఋషి గురువు యొక్క అనుగ్రత పొందిన తర్వాత అప్పుడు ఆ గురువు ఆ దైవాన్ని ఎలా అయితే చూసి ఆ దైవాన్ని ఎలా అయితే తీసుకొచ్చుకున్నాడో, తీసుకొచ్చుకున్నాక ఆ వేదంలో ఏమేమి చెప్పాడో, ఈ శనిగ్రహం ఇలా చేస్తుంది, ఈ సూర్యగ్రహం ఇలా చేస్తుంది, ఈ బుధగ్రహం ఇలా చేస్తుంది, ఇటువంటి విధానం ఉంది అని ఆ భగవానుడికి ఏ విధంగా చెప్పగలిగిండో అది నువ్వు చెప్పినవు అనేటటువంటిది ఆ ఋషి ఆ భగవంతుడికి చెప్తాడు. వేదం అనేది పదే పదే రిపీట్ అవుతున్న కొద్దీ అప్పుడు ఆ స్వామి ఏ అనుభూతి అయితే పొందిండో ఆ అనుభూతి పొందుతూ ఉంటాడు. ఇప్పుడు నీకు పదే పదే నచ్చింది తిన్నావు అనుకో, అదే అనుభూతి నువ్వు ఎలా అయితే పొందగలుగుతావో, నచ్చిన డ్రెస్ వేస్తే ఎలా అయితే అనుభూతి పొందగలుగుతావో అదే విధంగా ఉంటుంది. అది దేవతార్చన నిత్యం ఒకే విధంగా ఉండాలి. ఒకే విధంగా ఉంది అనుకో, అప్పుడు ఆ విగ్రహంలోకి ఆ దేవతార్చన విధానము యొక్క శక్తి తీసుకుంటుంది.